అది ఆయన కనిపెట్టినటువంటి యాడిస్టిక్. గొప్పగా ఉన్నదంటే ఒక సమాజం, అందులో Suicide తక్కువగా ఉన్నాయని అర్థం. Suicide రేట్ ఎక్కువగా ఉండేదైతే ఆ సమాజంలో గొప్పగా అది ఈవెన్ ముందు మూడు లక్షణాలు, ఇంక్లూజివ్నెస్, ఇంకొన్ని కలుపుకునే లక్షణం, పొందిక, సమగ్రత, ఇవన్నీ లోపించినాయి అని అర్థం. అది అట్లాగా ఆయన Suicide మీద పడ్డాడు. బట్ చాలా అద్భుతంగా ఆదర్శ సమాజానికి సూసైడ్లకి విలోమానుపాతం ఉంటుంది అని చెప్పాడు. ఇన్వర్స్ రేషియో అంటాం మనం ఇంగ్లీష్లో దాన్ని. అంటే Suicide రేటు తక్కువగా ఉంటే సమాజం చాలా గొప్పగా ఉందని అర్థం. ఒక సమాజంలో Suicide రేటు ఎక్కువగా ఉండేదైతే ఆ సమాజం ఆదర్శంగా లేదని అర్థం. సో దాన్ని బట్టి చాలా ఇంపార్టెంట్ కాంపోనెంట్ ఏమిటి సమాజం నుండి Suicide అని చెప్పాడు ఆయన. దాన్ని లెక్క కట్టండి ముందు ఆ సమాజం బాగుందో లేదో చెప్తాం. కానీ చాలామంది ఏం చెప్తారంటే ఓ సమాజం గొప్పగా ఉందని అయితే పెర్ క్యాపిటా ఇన్కమ్ ఎట్లా ఉంది, ఆ దేశం జీడిపి ఎట్లా ఉంది, జీడిపి గ్రోత్ రేట్ ఎలా ఉంది ఇయర్లీ అని చెప్తుంటారు. డర్కేమ్ ఒప్పుకోడు. అది నిజమే. అది ఎందువల్ల ఒప్పుకోడు అంటే భారతదేశంలోనే అనుకుందాం మనము, జీడిపి రేట్ ఎక్కువనంత మాత్రం ఆ దేశంలో హ్యాపీనెస్ ఇండెక్స్ బాగున్నదని అర్థం కాదు. హ్యాపీనెస్ బాగుండే ఇండెక్స్ బాగుండడానికి వేరే కారణాలు ఉన్నాయి, జీడిపి మాత్రమే కాదు. ఎందువల్లనంటే జీడిపి అనేది యావరేజ్ సిద్ధాంతం. సగటున ఓ దేశం యొక్క జీడిపి సగటున పెరుగుతుంది, కానీ అంత మాత్రాన ఆ దేశంలో పేదవాళ్ళ యొక్క సంపద పెరిగినట్టు కాదు. దేశ సంపద పెరుగుతుంది జీడిపి పెరగడం వల్ల, కానీ ప్రతి ఇండివిజువల్ యొక్క సమస్య సాల్వ్ అయినట్టు కాదు. అంచేత జీడిపి బాగా పెరిగిన దేశాల్లో కూడాను హ్యాపీనెస్ ఇండెక్స్ తక్కువ సందర్భాలు చాలా ఉన్నాయి. మన దేశంలో కూడా అంతే. GDP rate, growth rate, annual growth rate బాగా తక్కువ ఉన్నప్పుడు కూడాను హ్యాపీనెస్ ఇండెక్స్ చాలా బాగున్న సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా 1977 ఆ ప్రాంతంలో భారతదేశంలో GDP growth rate annually 3% 2% కూడా లేదు. కానీ ఆ కాలాన్ని ఎమర్జెన్సీ తర్వాత వచ్చినటువంటి ఆ 3-4 ఏళ్ల కాలాన్ని చాలామంది సామాజిక శాస్త్రవేత్తలు హ్యాపీనెస్ ఇండెక్సెస్ బాగున్న కాలంగా పేర్కొంటారు. కానీ ఆర్థికవేత్తలు ఏం చేస్తారంటే అది జీడిపి గ్రోత్ రేట్ తక్కువ ఉన్న కాలంగా మాట్లాడతారు. అది అందువల్ల జీడిపి గ్రోత్ రేట్ గొప్పగా ఉన్నంత మాత్రాన ఆ సమాజం ఆనందంగా ఉన్నట్టు లెక్క కాదు. అందువల్ల డర్కేమ్ ఈ Suicide సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొచ్చాడు.
Suicide రేట్ తక్కువగా ఉన్నదా లేదా ముందు చూడండి, అప్పుడు మాత్రమే మనుషులు హ్యాపీగా ఉన్నట్టు లెక్క. Suicide రేట్ ఎక్కువ ఉండి సంపద ఉంటే గొప్ప ఏమిటి, దానివల్ల ప్రయోజనం లేదు, ఆ సమాజం ఆనందంగా లేదు, సంతోషంగా లేదని చెప్పాడు. 1897లో లా Suicide, లా అంటే ఫ్రెంచ్ భాషలో దా అని, the Suicide అని. వాళ్ళు జనరల్గా మనం ఇంగ్లీష్లో ది వాడే చోట వాడు లా వాడుతుంటారు. లా Suicide 1897లో రాశాడు. దాదాపు 450 పేజీల చాలా పెద్ద గ్రంథం అది. అది రాయడానికి ముందు చాలా పెద్ద రీసెర్చ్ చేశాడు ఆయన. డర్ఖైమ్ కన్నా ముందు సూసైడ్కి ఉన్నటువంటి ఒక నిర్వచనం జనం అనుకునే వాళ్ళు ఏంటంటే మానసిక కారణాల వల్ల కానీ, వైద్యులు, మానసిక శాస్త్ర నిపుణులు ఆర్థిక మానసిక కారణాల వల్ల మనుషులు Suicide చేసుకుంటారనే అభిప్రాయంతో ఉండేవారు. డర్ఖైమ్ వచ్చి రాగానే సామాజిక శాస్త్రంలోనికి దాన్ని ఖండించాడు. అబ్బాయిలు, మనుషులు మానసిక కారణంలో చనిపోరు లేదా ఆర్థిక కారణంలో చనిపోరు, అలాగే పేదవాళ్ళందరూ చనిపోవాలి, అలా కుదరదని చెప్పాడు ఆయన. అది నిజమే. స్ట్రెస్ వలన, భయాల వలన, నిస్సహాయత వలన, ఆందోళనల వల్ల, కుంగుబాటు వల్ల, వైఫల్యాల వల్ల. స్ట్రెస్ అంటే ఒత్తిడి, ఫియర్స్ అంటే భయాలు, హెల్ప్లెస్నెస్ అంటే నిస్సహాయత, యాంగ్జైటీ అంటే ఆందోళన, డిప్రెషన్ అంటే కుంగుబాటు, ఫెయిల్యూర్స్ జీవితంలో వైఫల్యాలు, ఇవి మానసిక కారణాలు, ఆర్థిక కారణాలు, వ్యక్తిగత కారణాలు. వీటి వల్ల చనిపోతారు జనం అని ఇంతకుముందు రెండు వాళ్ళు చెప్పేవారు. ఫ్రాయిడ్తో సహా ఈ మాట చెప్పున్నారు. డర్ఖైమ్ దాన్ని ఖండించాడు, అలా కుదరదని చెప్పాడు. ఎందుకంటే దానికి ప్యాటర్న్ ఉందా, సమాజం దానికి కారణం అని చెప్పాడు. ఈ కారణాలన్నింటి కూడా ఇంత ముందు ఉన్న కారణాలన్నీ కూడా నిరాకరించాడు. టేబుల్ మీద నుండి గెంటి వేశాడు ఆ కారణాలను ఆయన. సామాజిక వాస్తవం అనేది ఒకటి ఉంటుంది, అది మాత్రమే కారణం అని చెప్పాడు. పైగా భయాలకు కానీ, ఆందోళనకు కానీ, మరో దానికి కానీ, మరో దానికి కానీ మానసిక శాస్త్రవేత్తలు చెబుతున్న ప్రతి కారణం కూడాను దాని బేస్ సమాజమే కదా అని చెప్పాడు. ఒకడు ఉద్యోగం కోల్పోవడం వల్ల ఆందోళనకు గురవుతాడు. ఆందోళన అనేది అది సైకాలజీ వాళ్ళు డీల్ చేస్తారు నిజమే, కానీ ఆందోళన కారణం ఉద్యోగం పోవడం కదా వాడిది. ఉద్యోగం పోవడం అంటే ఏంటి? సమాజం కదా అది. అట్లా ప్రతిదానికి కూడా ఏం చేశాయంటే మీరు చెబుతున్న కారణాలన్నీ కూడాను రిఫ్లెక్షన్స్ మాత్రమే, మేనిఫెస్టేషన్ మాత్రమే, వ్యక్తీకరణలు మాత్రమే, కానీ దాని బేస్ మటుకు సమాజం. అందువల్ల మీరు గమనించాల్సింది, Social fact అనే మాటని ఆయన చాలా గట్టిగా ముందు తీసుకొచ్చాడు. సామాజిక వాస్తవం అనేటువంటి సిద్ధ మాటని ఆయన గట్టిగా మాట్లాడాడు. ఒత్తిడి, భయాలు, నిస్సహాయత, ఆందోళన, కుంగిబాటు, వైఫల్యాలు ఇవన్నీ పైకి కనిపిస్తున్నప్పటికీ, పైకి ఉన్న కారణాలుగా కనిపిస్తున్నప్పటికీ, కానీ మనుషులు నిజానికి సామాజిక వాస్తవం కారణంగా చనిపోతారని చెప్పాడు ఆయన. అది కరోనా ఆత్మహత్యల గురించే మాట్లాడుకుందాం ఇవాళ మనం. ఈరోజు ప్రపంచ జనాభా 780 కోట్ల మంది, కరోనా సోకిన వాళ్ళు 2,52,00,000 మంది, సోకిన వారి శాతం 0.3%. అంటే అర్థం ఏంటి? మన వాతావరణంలో ఆబ్జెక్టివ్ కండిషన్గా కరోనా ఉంది, కానీ జనాభాలో 0.3% మాత్రమే సోకింది. అంటే ఏమిటి? That is a subjective condition. అంటే సాధారణ అర్థాన్ని మనం ఇవ్వలేము. పరాశయ పరిస్థితి, ఆత్మాశ్రయ పరిస్థితి అంటాం మనం. పరాశయ పరిస్థితి అంటే ఆబ్జెక్టివ్ కండిషన్, ఆత్మాశ్రయ పరిస్థితి అంటే సబ్జెక్టివ్ కండిషన్. ఆబ్జెక్టివ్ కండిషన్లో కరోనా ఉంటుంది, వైరస్ ఉంటుంది, కానీ సబ్జెక్టివ్ కండిషన్ మూలంగానే ఎవరికైనా సోకుతుంది అది. కానీ ఆబ్జెక్టివ్లు ఉన్నంత మాత్రాన సబ్జెక్టివ్ ఎఫెక్ట్ వస్తుందని మనం చెప్పలేం. సామాజిక దూరాన్ని పాటించారా లేదా, పాటించారా పాటించలేదా, సామాజిక దూరాన్ని పాటించలేకపోయారా అనే కారణాల మీదనే వైరస్ సోకడం సోకపోవడం అనేది ఉంటుంది. కానీ ఇది చాలా స్పష్టంగా సామాజిక వాస్తవం. ఇలాంటి ఆర్గ్యుమెంట్ ఆ రోజుల్లో డర్క్హైమ్ చేశారు. భయం వస్తుంది, చాలామంది చనిపోతున్న ఆత్మహత్యలు ఇటీవల వస్తున్న వార్తల్లో ఏమిటంటే సోకిందని హాస్పిటల్కి వెళ్ళాలని భయపడ్డారని, అంటే ప్రైవేట్ హాస్పిటల్ వెళ్తే విపరీతంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. ఫీజులు భయపడి తద్వారా కుటుంబం మీద వచ్చేటువంటి భారాన్ని, ఆర్థిక భారాన్ని లక్షల రూపాయలు పోస్తున్నట్టుగా మన పేపర్లో వస్తున్నాయి. ప్రైవేట్ హాస్పిటల్ ఆ రేంజ్లో వసూలు చేస్తున్నారని భయపడి వాడు ఏం చేస్తాడంటే ఒక వాతావరణంలో Suicide చేసుకోవడం బెటర్ ఏమో అనుకుంటాడు. ఆ హత్యలు మనకు కనపడుతున్నాయి ఇటీవలి కాలంలో. అలాగే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలనుకుంటే అక్కడ డాక్టర్ల నిర్లక్ష్యం గురించి కూడా వార్తలు వస్తున్నాయి. వాటిని చూసి భయపడి కూడాను చనిపోయే అవకాశాలు ఉంటాయి. లేదా కొంతమంది అయితే కరోనా సోకిందని చెప్పి చనిపోతే అనాథ శవాలు అయిపోతామని భయపడి ఆ మాట బయటికి రాకముందే చనిపోయే ప్రయత్నాలు కూడా కొంతమంది చేస్తున్నారు. ఇవన్నీ కూడా పైకి ఒక మానసిక ఒత్తిడి లేదా ఆందోళన కారకాలుగా కనిపిస్తున్నప్పుడు కూడాను సమాజమే దీనికి బాధ్యత వహించాలి. హాస్పిటల్లో ఫీజు పెరగడానికి కారణం ఎవరు? సమాజమే కదా. గవర్నమెంట్ హాస్పిటల్ నిర్లక్ష్యం అన్నా కూడా కారణం సమాజమే, లేదా సవాళ్ళని ముట్టుకోవడానికి భయపడటం కూడా సమాజమే కారణం. సో ఈ సోషల్ ఫ్యాక్ట్ని వదిలిపెట్టి మిగతా చర్చల్ని మనం మాట్లాడుతున్నాం. ఇంకో ఉదాహరణ కూడా ఉంది. కరోనా కాలంలో పెట్టుబడిదారు దేశాల్లో కన్నా కూడాను కమ్యూనిస్ట్ దేశాల్లో కరోనా వ్యాప్తి తక్కువగా ఉన్నది, కరోనా నిరోధ వైద్యం కూడా ఖర్చు తక్కువగా ఉన్నది. అంటే అక్కడ ప్రభుత్వాలే భరిస్తున్నాయి. కొన్ని దేశాలు అయితే కమ్యూనిస్ట్ దేశాలు తమ దేశ డాక్టర్లని, పరికరాలని, వైద్య సిబ్బందిని ఇతర దేశాలు పంపిస్తున్నారు కరోనా సేవలు చేయడం కోసం. క్యూబా ప్రధానంగాను ప్రపంచంలో చాలా చిన్న దేశం క్యూబా అనేది, అమెరికా పక్క నుండి చాలా చిన్న చిన్న ద్వీపం. క్యూబా దేశం తన డాక్టర్లను ఇతర దేశాలు యూరోప్ దేశాలు పంపించి కరోనా సేవలు చేయమని పంపించింది. ఎలా సాధ్యమైంది ఇది? అంటే సామాజిక కారణం అని. ఆరోగ్యం కూడా ఒక సామాజిక కారణమే, ఇది Social facts. అది వదిలేసి మనం ఏం చేస్తుంటామంటే దాన్ని వైరస్ గురించి మాట్లాడతాం, మందుల గురించి మాట్లాడతాం, ఇంకేదో గురించి, ఆర్థిక విషయం గురించి మాట్లాడతాం. కానీ ఇది ఒక Social facts అనేటువంటి విషయాన్ని మాట్లాడడం. చైనాలో పుట్టింది కరెక్టే, కానీ వాడు అదుపు చేయగలిగారు, వాడు కంట్రోల్ చేయగలిగారు. అమెరికా కంట్రోల్ చేయలేకపోయింది. అంత మాత్రమే కాదు, చైనాలో ఈ సోకినటువంటి వాళ్ళు చాలా తక్కువ డబ్బుతోటే లేదా ప్రభుత్వమే ఖర్చు పెట్టుకుంది కాబట్టి వాళ్ళ మీద భారంగా కూడా మానలేదు. అది కాని దేశాల్లో దీని యొక్క ఖర్చు చాలా పెద్ద భారంగా మారింది. ఇది ప్రధాన అంశం, Social facts అనేది. వచ్చే ఎపిసోడ్లో నేను Suicide ఎన్ని రకాలుగా డర్క్హ్యామ్ వర్గీకరించాడు, ఆ వివరాలను కూడా మీకు చెప్తాను నేను. అది ఇవాళకైతే Social facts మూలంగానే, సామాజిక వాస్తవం మూలంగానే మనుషులు ఆత్మహత్యలు చేసుకుంటారు అనే మాటని ఒక స్టెప్ ఫస్ట్ మొదటి అడుగు అది. దీన్ని మనం ఆమోదించిన తర్వాత రెండో స్టెప్ స్పెసిఫిక్గాను కొన్ని కేస్ స్టడీ కూడాను సెకండ్ ఎపిసోడ్లో మనం చేద్దాం. ఒక బ్రేక్ ఇక్కడ తీసుకుందాం. Thank you very much.